Why you see that? ఇది ఎందుకు మన ఎరుకలో ఉండట్లేదు?
మధ్యలో ఉన్న వాటితోనే తిరుగుతుంటాం.
ఓకే, ఏంటంటే ఇలా ఉండాలని అనుకు I want to sorry ఏదో చెయ్యాలి, ఎందుకు? ఏదో పొందాలి. ఇలా అయితే నేను ఇలా చేస్తే, అలా పొందితే నేను ఇలా ఉంటాను. ఒక్కసారి మన పనులన్నీ చూడండి, మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి మనం చేసే పనులన్నీ. ఇప్పుడు మీరు రాశారు కదా వై వై అని వై అని అడిగినప్పుడు ఈ పనులే వస్తున్నాయి. మీరు మీరు ఇందాక ఒకటి చెప్పారు కదండి, ఫ్యాకల్టీ అవ్వాలి. ఎందుకు?
ఆ సబ్జెక్ట్ పట్ల ఇష్టం అది actually.
ఇష్టం. Why? So that I can do.
I enjoyed best. <laughs>
No no what you enjoyed? Yes, I I enjoyed, but by doing what?
So basically want to do service kind of basically to the society. Yeah.
Service. But why? ఇదే కదా ఆ జాయ్ అనేది నేను చేసినప్పుడు వస్తుంది. అయితే మనలాంటి వాళ్ళండి చాలామంది ఇక్కడ సమాజానికి ఏదో చేద్దామని మొదలుపెట్టాం కదా జర్నీ. ఏ ఐడెంటిటీ అయినా చూడండి, ఏంటి? సర్వీస్. సర్వీస్ ఎందుకు? నలుగురిలో గుర్తింపు. అదెందుకు? అయితే ఒక చిన్న మైనర్ విషయం మన దృష్టికి రావాల్సింది ఏంటంటే, ఇవి ఇంపార్టెంటేనండి, ఇవి ఇంపార్టెంట్ కాదు అని చెప్పట్లేదు. బట్ గోల్ ఏది?
గుర్తింపు పొందాలి అనేది నిజమైన అవసరమేనండి. అది అంటే ఇంపోజ్డ్ సమాజంలో
గుర్తింపు పొందేదా వచ్చేదా?
వచ్చేది.
కానీ మనం చేస్తుంది ఏంటి?
అది పొందాలని ఆశపడతాం, కానీ మనం చేసే వర్క్ని బట్టి వస్తుంది. అది నోబుల్ అయితే వస్తుంది.
సో ఇప్పుడు
Misunderstanding, right understanding కదా.
సుఖంగా ఉండాలా, సుఖాన్ని పొందాలా? షూరా? Do you want to be happy or you want to get happiness? ఇప్పుడు మనం చేస్తున్న పనులన్నీ దేనికోసం?
Get happiness.
ఇక్కడే అలసిపోతున్నామండి, అలసిపోతున్నాం. ఎక్కడో ఒక స్ట్రాంగ్ మాన్యత, నేను ఇది చేస్తే నాకు గుర్తింపు వస్తే నేను హ్యాపీగా ఉంటాను. చాలా ఆర్గనైజేషన్స్ అండి ఒక ఏదో ఒక కాజ్ కోసం, ఒక మిషన్ కోసం స్టార్ట్ చేసాం. తర్వాత ఏమైపోతుందంటే కొన్ని రోజుల తర్వాత ఆర్గనైజేషన్ కోసం ఆర్గనైజేషన్ బతుకుతుంది.
Mission అటుకెక్కేస్తుంది.
మరి అంటే we reach that stage. అది ఏదో ఉద్దేశపూర్వకంగానో లేదు మనకి ఏదో నలుగురికి సేవ చేయాలని లేకపోవటం కాదు. అది లేకపోతే అసలు స్టార్ట్ చేసే వాళ్ళమే కాదు, ఏదో వేరే పని చేసుకుంటే ఇంకా ఎక్కువ డబ్బులు వచ్చాయి. We started with noble reasons, but somewhere we stuck at something and we forget the joy of doing what we are doing. And అది రావట్లేదు కూడా. అప్పుడు ఏం చేసా అంటే స్కేల్ ఇంకొంచెం పెద్దదైతే ఇంకొంచెం హ్యాపీగా ఉంటావేమో, then ఇంకోటేమో. We are doing everything. ఇది ఇది రాకుండా అన్నీ వస్తున్నాయి. ఫ్యామిలీ, పెళ్లి చేసుకోలేదు, అయ్యో పెళ్లి చేసుకోలేదు, సరే పెళ్లి చేశారు.
మీకు బీజం మర్చిపోను.
అంటే ఈ బి అనేది మర్చిపోయామండి. ప్రతి చోట ఏంటంటే ఇక్కడ ఇరుక్కుపోయాం. ఈ అవేర్నెస్ ఎందుకు అడుగుతానంటే, ఎందుకు మనం మర్చిపోతున్నాం అంటే సంథింగ్ అది బీయింగ్ అనేది మర్చిపోయాం, అందుకే అది ఉండట్లేదు అవేర్నెస్. కొంచెం ఈవినింగ్ టీ బ్రేక్ తర్వాత సెల్ఫ్ గురించి మాట్లాడినప్పుడు ఇంకొంచెం వస్తుంది. సెల్ఫ్ అనేది కంటిన్యూస్ అండి.
సెల్ఫ్ కావాల్సింది బీయింగ్, అలా ఉంటా, ఎప్పుడు ఆ స్టేట్లో ఉండాలి. కానీ ఏం చేస్తున్నామంటే ఈ వచ్చే ఇవన్నీ బయట నుంచి వచ్చేవా ఉండేవా? వచ్చేవి కదా. వచ్చేవాటితో ఉండేదాన్ని సాటిస్ఫై చేయాలని చూస్తున్నాం. మీ లైఫ్లో సిన్సియర్గా మిమ్మల్ని మీరు అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, ఇది నాకు priority, the most important priority in my life, that ఇది నా లైఫ్లో నా ప్రయారిటీ అనేది ఎంత టైము మీకు ఆ ఎరుకలో ఉంటుంది? అసలు ఫిక్స్ చేసుకున్నారా? ఇది ఫిక్స్ అవ్వకుండా మీరు ఎంత పెద్ద పనులన్నా చేయండి, స్వతంత్రంగా బతకలేం. ఎలా ఉండాలనిపిస్తుంది? సహజంగా స్వతంత్రంగా ఉండాలా, పరతంత్రంగా ఉండాలా? న్యాచురల్గా అదేనా న్యాచురల్ యాక్సెప్టెన్స్ సహజంగా చెప్పేది? ఈ సహజంగా ఇలా ఉండాలి అని అనుకుంటున్నాము, అలా ఉండలేకపోతున్నాం. ఓడని తీసుకొచ్చినాక ఒక దాంతో లంగర్ అని వేస్తారు తెలుసండి. ఆ లంగర్ ఉన్నంతసేపు ఎన్ని వేవ్స్ వచ్చినా సరే అటు ఇటు కదులుతుంది, కానీ అక్కడ దానికి అన్కంట్రోలబుల్ అవ్వదు. మీ లైఫ్కి లంగర్ ఏంటి? ఈ clarity that this is the most priority. ఎందుకంటే that's what my need, that's what everything I'm for. ఈ అవేర్నెస్ లేకపోతే సిలబస్ అంతా ఇక్కడ ఇక్కడ ఫిక్స్ చేసుకుంటామండి. ఇప్పుడు గోల్, ఇది గోల్ అయిపోయింది, ఇది గోల్ అయిపోయింది, ఇది గోల్ అయిపోయింది. అవతల వాళ్ళు నా గురించి మంచిగా చెప్పుకుంటే నేను హ్యాపీ. అవతల వాళ్ళు మనల్ని క్రిటిసైజ్ చేసినప్పుడు రెండు రెండింటి మీద మీ కంట్రోల్ ఏం లేదండి.
సో నా క్వశ్చన్ ఏంటంటే, ఎందుకు ఈ ఎరుకలో ఉండట్లేదు? ఇది నా ప్రయారిటీ అనేది ఎందుకు మన అవేర్నెస్లో ఉండట్లేదు ఒక రోజు మొత్తంలో, most of the time, if not all the times? Sir
సమాజంలో ఎవరు ఉండట్లేదు కాబట్టి.
Goal మర్చిపోతున్నాం సార్, గోల్ మర్చిపోతున్నాం.
అదే సార్, ఎందుకు మర్చిపోతున్నాం అంటున్నా.
Bye.
Sir, once you're satisfied, once you're happy and satisfied, progress ఆగిపోతుందేమో. ఆ గ్యాప్ అనేది లైఫ్ అని నా ఫీలింగ్. ఆ గోల్కి మనం ఉన్నదానికి మధ్యలో ఉన్న గ్యాపే లివింగ్.
True.
ఆ గోల్ లేకపోతే ఇంక సాటిస్ఫైడ్ ఇక్కడే, ఇదే సాటిస్ఫైడ్ ఇక్కడే ఉండిపోతాను, ఇంకెందుకు వైజాగ్ వెళ్ళడం,
అందరూ రమణ మహర్షులు అయిపోతారు.
ఇక్కడే ఇక్కడ ఉన్నదాంట్లో సంతృప్తి.
లేదండి, ఇదొక జస్ట్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ విజయ్ గారు అడిగారు. ఒక పని చేసేటప్పుడు అండి ఎప్పుడు ఎఫెక్టివ్గా చేయగలం? When you are in agitation, when you are calm, when you are peaceful, when you are restless.
Peaceful.
నాకు నాకు అనిపిస్తుంది రెండు అప్రోచెస్ కూడా అనిపిస్తుంది. కొంత కొంతమంది కాంపిటేటివ్గా ఎక్కువ బాగా చేయగలుగుతారు, కొంతమంది కొంతమంది పీస్ఫుల్గా చే ఎక్కువ బాగా చేయగలుగుతారు.
Yes, కాంపిటేటివ్గా, yes. Competition with whom?
With myself or with others.
So sir board ఇక్కడ. సో నేను ఆ బోర్డు మీద రాస్తానండి. ఇది మనం day four will explore more ఈ ఎక్సలెన్స్, శ్రేష్టత అండ్ విశిష్టత. ఈ మీరన్న కాంపిటీషన్ ఏంటి? కాంపిటీషన్ అంటే ఏంటి? త్రీ ఇడియట్స్ మూవీ చూసారా?
Excellence.
Not behind success, run behind excellence.
Excellence.
ఇప్పుడు ఎవరితో పోటీ? ఇప్పుడు ఎక్సలెన్స్ అనేది ఎవరితో పోటీ?
నాకు నాకే పోటీ. Yesterday's
so ఇది ఒక కండిషనింగ్ అండి. మనలో ఒక డీప్ రూటెడ్ కండిషనింగ్ ఏంటంటే, నేను అన్హ్యాపీగా ఉంటేనే అదే. చూడండి, మన హ్యాపీగా ఉన్నప్పుడు నేను అన్హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారా? ఇంట్లో అంత ప్రశాంతంగా ఉంది, ఇప్పుడు ఏదైనా గొడవ జరగాలి, బోర్ కొట్టుకుపోయింది, నేను అందరూ హ్యాపీగా ఉన్నామని. రోడ్డు మీద వెళ్తున్నాము, అంత కామ్గా ఉంది, లేదు ఏదైనా వచ్చి గుద్దేయాలి.
లేదు ఈ కప్పు పడిపోవాలి ఇది.
ఎందుకంటే
అన్హ్యాపీగా ఉన్నప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం కదా, కానీ హ్యాపీగా ఉండాలన్నప్పుడు అన్హ్యాపీనెస్ జరగాలని కోరుకుంటున్నామా? ఎందుకు అంటే సార్, the primary thing ఏంటంటే ఇది కోరిక, కానీ ఇలా బ్రతకగలిగే ఎబిలిటీ గురించి మనం పనిచేయలేదు. కాబట్టి ఈ ఇంటర్మీడియట్ థియరీస్ పెట్టేసుకున్నాం అనమాట. లైఫ్ అంటే ఎప్పుడూ ఇంతే, కష్టము సుఖం రెండూ ఉంటాయి, ఎప్పుడూ సుఖంగా ఉంటే బోరు కొడుతుంది, సక్సెస్ ఆగిపోతుంది. రైట్ నో మనం ఆగిపోయామండి, సక్సెస్ కాదు. మన పని ఎంతమందికి ఒక రోజు మొత్తంలో మనం ఎఫెక్టివ్గా మన వల్ల వాల్యూ యాడ్ చేయగలుగుతున్నాం? ఎప్పుడు మన మన పని ఎప్పుడు ఎక్కువ ఎఫెక్టివ్గా ఉంటుంది? When you are calm, settled, peaceful, or when you are agitated and worried. అయితే ఈ మొత్తం జర్నీ అండి హ్యాపీనెస్ కోసం పనిచేయాలా, హ్యాపీగా ఉండి పనిచేయాలా?
చేస్తున్న వాల్యూ ఉండాలి.
ఇప్పుడు మీరేమంటున్నారంటే హ్యాపీగా ఉండి పని చేస్తే బోర్ కొడుతుందండి, లేదు లేదు ప్రోగ్రెస్ ఉండదండి అంటున్నారు.
అంటే హ్యాపీగా ఉంటే ఇంకా సాటిస్ఫైడ్ అయిపోతాం కదా, ఇంకోటి చేయాలి అనిపించదు నాకు. ఇంకా ఇక్కడే హ్యాపీగా ఉంది కదా, ఇంకెందుకు వైజాగ్ వెళ్ళడం, నా ఫీల్ వస్తుంది కదా.
చేయడం వల్ల హ్యాపీనెస్ ఉండదు.
అంటే అప్పుడు మనకి నిజంగా హ్యాపీనెస్ అర్థమైందని అడగాలి ఫస్ట్ క్వశ్చన్. మనకి పని ఎప్పుడు కనిపిస్తుందండి? పని ఎప్పుడు కనిపిస్తుంది? ఏదన్నా పెళ్ళి చేస్తాం కదా, ఏదన్నా ఏదైనా ఫెస్టివల్ ఇంట్లో ఫంక్షన్ చేస్తాం కదా, చేసినప్పుడు పని నుంచి తప్పించుకుంటామా? ఎక్కువ మనకు పనులు కనిపిస్తూ ఉంటాయా? కనిపిస్తూ ఉంటాయా? ఇంకొకరు చెప్పారు ఈ పని చేయమని. సో ఈ ప్రోగ్రెస్ అనేదండి మనకి పని కనిపిస్తుందండి. మనం హ్యాపీగా ఉంటే మన సంబంధం నలుగురితో ఏంటి అని తెలిస్తే మనకి పని కనిపిస్తుంది. చాలాసార్లు ఇప్పుడు సంబంధం కనిపించట్లేదు. ఎప్పుడైతే సంబంధం కనిపించట్లేదో బాధ్యత కనిపించదు, బాధ్యత కనిపించదో then you don't have any work.
బై డిజైన్ పని అనేది ఉందండి. అది కొంచెం డెప్త్గా వెళ్ళినప్పుడు వస్తుంది. క్రియ అనేది, క్రియ, కర్మ, కర్త వస్తాయి, కొంచెం డీప్ డెప్త్గా వెళ్దాము. బట్ ఆ పని అనేది ఏంటంటే it's already there, whether you see it you don't see it, అంతే తేడా. చూడకపోతే పెయిన్ కనిపిస్తుంది, చూస్తే కొద్దీ పని కనిపించే కొద్దీ you do keep on doing it. So దీనికి రిలేటెడ్ టాపిక్, ఇస్తే హ్యాపీగా ఉంటామా తీసుకుంటేనా?
Both
హ్యాపీగా ఉంటాను నేనైతే ఇస్తే హ్యాపీ.
situation.
ఇచ్చేసి
అందరండి, ఎవరినైనా అందరు మీరు అడగండి, ఇచ్చినప్పుడు ఎక్కువ హ్యాపీగా ఉంటామా తీసుకున్నప్పుడా? ఇవ్వటానికి ఉండాలిగా. ఇవ్వటం మొదలుపెట్టినప్పుడు మన దగ్గర ఎంత ఉందనే తెలుస్తుందండి. When we are you feel I'm happy and prosperous, you natural if you are in that you will share that. ఏది ఉంటే అదే షేర్ చేస్తాం. ఇప్పుడు మన దగ్గర ఒక టైం తర్వాత బ్యాగ్ మన డబ్బా ఖాళీ అయిపోతుంది చూడండి. మన కోపము ఫ్రస్ట్రేషన్ ఏంటంటే మనం ఇవ్వలేనిది బయట డిమాండ్ ఉంది, ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ ఏదైనా కానీ. మన ముందు ఒక ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ మన దగ్గర లేదు. మన ముందు ఒక మనిషి భా ఒక భావంతో ఉన్నాడు, ఆ భావానికన్నా పెద్ద భావం మన దగ్గర లేదు. మన ఫ్రస్ట్రేషన్కి జస్ట్ మన కోపం కానీ జస్ట్ రీజన్స్ చూడండి. సమస్యకి సమాధానం లేనప్పుడే మనం ఫ్రస్ట్ కోపం కానీ ఫ్రస్ట్రేషన్ కానీ వస్తుంది. సో జీవనవిద్యలో ఎగ్జాంపుల్ చెప్తాం కదా, ఓ చిన్న బాబు ఏడుస్తున్నాడు, ఆ బాబుకి ఊరుకోబెట్టడం మీకు వచ్చు, వెళ్ళారు ఏదో చేశారు, వాడు ఊరుకున్నాడు. ఇంకో కేసులో మీరు ఏదో చేశారు, వాడు ఏడుస్తూనే ఉన్నాడు, బొమ్మ ఇచ్చి ట్రై చేశారు ఏడుస్తున్నాడు, బయటికి తీసుకెళ్లారు ఏడుస్తున్నాడు. ఎప్పుడు చిరాకు వస్తుంది? Case one or case two? రెండు కేసుల్లో పిల్లాడు ఏడవటం అనేది కామన్. ఫస్ట్ కేసులో you know that ఏంటి, you know the solution, you know you know the problem, you know the solution. Second కేసులో మనకి ప్రాబ్లం అర్థం కావట్లేదు, ఏ సొల్యూషన్ ఏంటి అనేది అర్థం కావట్లేదు. మన ప్రొఫెషనల్ కానీ పర్సనల్ కానీ ఇదేనండి. So we are not able to live like this. ఇదే ఆ గ్యాప్ అనమాట. ఇప్పుడు మీరు అందరూ వచ్చి ఏదో ఒక రూపాయన ఒకరు చెప్పినందుకు ఒకరికి వచ్చిన కారణం కూడా ఏదో you are searching something.
సార్ ఇంకో క్వశ్చన్ ఉంది ఒకటి.
ప్లీజ్.
సో చాలా మంది ఏంటంటే హ్యాపీనెస్ కాకుండా కొంతమంది సోషల్ నార్మ్స్, లీగల్ నార్మ్స్ అంటే రెస్పాన్సిబిలిటీ డ్యూటీ ఫాలో అయ్యి అవుతారు. వాళ్ళకి సంతోషం లేకపోయినా తిన్న కొడుకు తిన్న పెళ్ళం చెయ్యాలి అంతేం చేస్తారు, కానీ వాళ్ళ హ్యాపీనెస్ కోరుకోనో ఏం చేయట్లేదు, ఓన్లీ రెస్పాన్సిబిలిటీ డ్యూటీ లాగా చేస్తారు. అది అది ఎంతవరకు
అర్థం కాకపోతే డ్యూటీ అండి, అది అర్థం కాకపోతే ఆబ్లిగేషన్. అదే ఇప్పుడు ఆ బస్సులో ఆ మనిషిని కూర్చోబెట్టాలి, ఇబ్బంది అవుతుంది కదా.
అదే వాళ్ళు ఏంటంటే సాక్రిఫైస్, ఇది నా డ్యూటీ, దీన్ని సాక్రిఫైస్ చేయాలి అన్నట్టు చూస్తారు, కానీ హ్యాపీ నేను హ్యాపీగా ఉండాలి అన్నట్టు.
అదేనండి, అండర్స్టాండింగ్ లేకపోతేనే అలా ఉంటాం కదా. ట్రై చేస్తాం ట్రై చేస్తాం వన్ డే బర్స్ట్ అయిపోతున్నాం కదా. It's not that మన సర్వసాధారణం జరిగేది అదే. ఒక ఆఫీస్లో కానీ ఒకటి కానీ ఏదో ఒక ఆబ్లిగేషన్. ఇందాక ఎవరు అన్నారు కదా, ఇది ఇది చెప్తే ఏమవుతుందో లేకపోతే వాళ్ళ కోసమే నేను చేస్తున్నానని చేస్తాం కదా. అర్థం కాకుండా ఈ కంపైల్ చేసుకుంటూ వెళ్ళిపోతాం, ఒకసారి బర్స్ట్ అవుతున్నాం. అర్థమైంది అనుకోండి, అది అకామిడేషన్ అవుతుంది, సాక్రిఫైస్ అవ్వదు. సో మీరు చెప్పండి, ఏది స త్యాగము, భోగము, సదుపయోగం, ఏది సహజంగా మీకు ఒప్పిక? What is naturally acceptable to you? Indulgence, sacrifice and right utilization. సహజంగా ఇదే కదా. బట్ మనకి ఎక్కడో ఒక కండిషనింగ్ ఉంటుంది. ఒక కండిషనింగ్ ఏంటంటే, నా వాళ్ళ కోసం నేను ఇవన్నీ షేర్ చేస్తే నేను హ్యాపీగా ఉంటాను, ఇది ఒక కండిషనింగ్. సో ఇక నన్ను నాది secondary and whatever other people they are primary. ఇంకొక ఎక్స్ట్రీమ్ ఏంటంటే, నేను సుఖంగా ఉండాలి, లోకం ఏమైనా పోయినా పర్లేదు, వాళ్ళు ఎటు పోయినా పర్లేదు, నాది నేను. ఇది ఇంకోటి. ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైతే నాకు సంబంధం అనేది తెలుస్తుందో, సంబంధంలో నా రోల్ ఏంటో తెలుస్తుందో, then నేను ఉన్నాను, అదర్ మనిషి ఉన్నాడు, నా రోల్ ఏంటో నేను చేయగలను. దీన్ని ఉపయోగిత పూరకత అంటారండి, సృష్టిలో ఉన్నది ఇది. ఒక మనిషి ఎవాల్వ్ మన కాన్షియస్నెస్లో, మన చేతనలో మనం ఎదిగే కొద్దీ మనం పూరకంగా అవుతాం. కాన్షియస్నెస్లో ఎదగలేదు, లోయర్గా ఉన్నాము, మనం ఉపయోగపడతాం.
అసలు ఇంకా కాన్షియస్నెస్లో అసలు ఏం లేవు, అలాంటి జీవి లేదు, కాన్షియస్నెస్ లేని అలా లేని జీవి లేదు. ఉన్నా సరే వాళ్ళ వల్ల నష్టం జరుగుతుంది. ఒక ఎగ్జాంపుల్ ఒక నేచర్లో చూస్తే భూమి, చెట్టు. భూమి వల్ల ఉపయోగపడుతుందా చెట్టుకి? కానీ చెట్టు వల్ల భూమి పూరకం అవుతుంది. ఎవల్యూషన్లో బెటర్ they better entity కదా ప్లాంట్, అంటే ఎవాల్వ్ అయిన ఎంటిటీ. ఇద్దరు మనుషుల్లో ఎవరికైతే ఎక్కువ నాలెడ్జ్ ఉందో వాళ్ళు ఇంకొక మనిషికి ఎవరికైతే నాలెడ్జ్ లేదో వాళ్ళకి పూరకంగా ఉంటారు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఇద్దరికీ నాలెడ్జ్ లేదు. ఇద్దరు ఈత రాని వాళ్ళు ఒకరినొకరు కాపాడాలని ట్రై చేస్తున్నారు. ఏమవుద్ది? మునిగినప్పుడు ఎవరు ఎవరిని బ్లేమ్ చేస్తున్నారు? నా ఎజంప్షన్ ఏంటంటే నాకు తెలుసు అని అనుకుంటున్నాం కదా. తెలుసు అంటానికి ప్రమాణం ఏంటి? మీ అందరిని అడుగుతున్నానండి. మనకి ఏదో ఒక సందర్భంలో ఇది అన్నది కదా, నాకు తెలుసు నీకు తెలియదు. ఇంట్లో ఇదే గొడవ, ఇంతకన్నా ఇంట్లో వేరే గొడవ లేదండి. మన ఇళ్లలో ఉన్న సంబంధాల్లో ఫస్ట్ పంచాయతీ ఇదే చూడండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ భార్యాభర్త కానీ ఫస్ట్ పంచాయతీ ఏంటి? నాకు తెలుసు నీకు తెలియదు, నేను చెప్తున్నా నీకు. అన్ఫార్చునేట్గా అవతల వాళ్ళు కూడా అంతే స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు. అంతగా
ఎందుకంటే ఫస్ట్ ఆ డైలాగ్ వింటారు కదా సార్. ఫస్ట్ డైలాగ్ విని ఇంకా అంతకు మించి రియాక్ట్.
ఆయన అంటుంది అంతకు మించని అవతల వాళ్ళు అంతకన్నా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు.
అదే అదే
నీకే తెలీదు, నాకు తెలుసు, నేను చెప్పింది వినని.
ఆ స్ట్రాంగ్ ఫీలింగ్ ఫస్ట్ ఈ డైలాగ్ విన్నాక ఇంకా రెట్టింపు అవుతుంది.
అయితే ఇప్పుడు ఈ జ్ఞానం అనేది ఓపెన్ చేస్తానండి టీ బ్రేక్ తర్వాత. నాకు నాలెడ్జ్ ఉంది అని అనుకుంటే ఒకటి తెలియటము, రెండోది అర్థం అవటం. రెండు ఒకటేనా డిఫరెంట్? డిఫరెంట్, రెండు డిఫరెంటే కదా. సో మీ అందరికీ ఒక ఒక స్కాన్ అనమాట, ఒక స్కాన్. మీకు నిజంగా ఒక విషయంలో నాకు నాలెడ్జ్ ఉంది అంటే ప్రూఫ్ ఏంటి? సో జీవన విద్య ఏం చెప్తుందంటే ప్రమాణం అనేది సెంటర్, ప్రమాణం అనేది దేనికైనా ప్రూఫ్ అనేది సెంటర్. ప్ర హిందీలో ప్రా సంస్కృత ప్రామాణికత అంటాం. ఫస్ట్ ప్రమాణం ఏంటంటే, జాగ్రత్తగా వినండి, ఇది ఏడు రోజులు నేను మీ అందరినీ అడిగే క్వశ్చన్ ఇదే. ఒక విషయం గురించి నాకు నాలెడ్జ్ ఉంది, నాకు అండర్స్టాండింగ్ డెవలప్ అయింది అని అంటే ఫీల్ అవుతున్నాను, I feel responsible, జిమ్మెదారీకా. But very important, last step is more important. మనిషికి ఎదుగు సత్యాన్ని విత్ హానెస్టీ, నిజాయితీతో నేను అడుగుతాను.